జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సహకారంతో వచ్చే నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పంతొమ్మిదవ రెవెన్యూ స్పోర్ట్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు నెల్లూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు అల్లంపాటి పెంచలరెడ్డి తెలిపారు. ఏపీఆర్ఎస్ స్పోర్ట్స్ నిర్వహించేందుకు కలెక్టర్తో పాటు జేసీ, రెవెన్యూ అధికారి ఉదయ్ భాస్కర్ల ఆమోదంతో ఐదు డివిజన్ యూనిట్లుగా రెవెన్యూ ఉద్యోగులకు క్రీడలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మేరకు ఆదివారం నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో క్రీడాకారుల ఎంపిక చేపట్టారు. నిత్యం విధుల్లో బిజీగా ఉంటున్న ఉద్యోగ సిబ్బందికి ఈ క్రీడలు ఎంతో ఉత్సాహం, ఉల్లాసంతో పాటు క్రీడా స్ఫూర్తిని నింపుతాయన్నారు. అనంతరం నెల్లూరు రూరల్ తహసీల్దారు కృష్ణప్రసాద్ మాట్లాడారు. ఈ స్పోర్ట్స్ నిర్వహణ తదితర వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు, కలెక్టరేట్ ఉద్యోగులు, ఏపీఆర్ఎస్ఏ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అల్లంపాటి పెంచలరెడ్డి, నేను ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖకి అధ్యక్షులుగా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు రెవెన్యూ క్రీడోత్సవాలు తొమ్మిది జరిగాయి. ఈ పదవ క్రీడోత్సవానికి సంబంధించి ఏపీఆర్ఎస్ఏ జిల్లా శాఖ అభ్యర్థన మేరకు మన శ్రీయుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు అంగీకరించి అంగీకరించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా రెవెన్యూ నెల్లూరు జిల్లా రెవెన్యూ ఉద్యోగుల పక్షాన ఈ రెవెన్యూ స్పోర్ట్స్ జరిపేందుకు అంగీకరించినటువంటి కలెక్టర్ ఓ ఆనంద్ గారికి మరియు జిల్లా కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక ఐఏఎస్ గారికి మరియు జిల్లా రెవెన్యూ అధికారి ఉదయ్ భాస్కర్ సార్కి అందరికీ కూడా మా నెల్లూరు జిల్లా రెవెన్యూ ఉద్యోగుల పక్షాన ఈరోజు కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ఈ రెవెన్యూ క్రీడలు జూలై పద ఈ నెలలో పదకొండు జూలై పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లో జిల్లా స్థాయిలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరగనున్నాయి. ఇందులో భాగంగా ఐదు యూనిట్లుగా మా రెవెన్యూ మొత్తం మీద నాలుగు కావలి, ఆత్మకూరు, కందుకూరు, నెల్లూరు రెవెన్యూ డివిజన్తో పాటు కలెక్టరేట్ను కూడా ఒక డివిజన్ యూనిట్గా తీసుకొని ఈ ఐదు డివిజన్ యూనిట్ల మధ్య పోటీ జరుగుతుంది. ఇవి రెవెన్యూ ఉద్యోగులకు ఈ రెవెన్యూ క్రీడలు మానసిక మానసిక ఉల్లాసంతో పాటు వా వాళ్ళకి ఇంకొద్దిగా వాళ్ళ ఇప్పటికే మానసికంగా అలసినటువంటి రెవెన్యూ ఉద్యోగులు మానసిక ఉల్లాసాన్ని పొందేదానికి వీలవుతుంది. అంతేకాకుండా ఈ రెవెన్యూ క్రీడల వల్ల మా మా రెవెన్యూ ఉద్యోగుల మధ్య ఐక్యత కూడా పెరుగుతుంది. ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మేము జిల్లా కలెక్టర్ గారి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని డివిజన్లలో కూడా ఈరోజు క్రీడాకారుల ఎంపిక జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో కలెక్టరేట్ యూనిట్ మరియు నెల్లూరు యూనిట్కి సంబంధించి ఇక్కడ క్రీడాకారుల ఎంపిక జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తహసీల్దారులు అయినటువంటి అందరూ కూడా, రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో, తహసీల్దారుల ఆధ్వర్యంలో ఇక్కడ పాల్గొంటున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినందుకు కలెక్టర్ గారికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఇక్కడ ఈ క్రీడలకు సంబంధించి క్రీడా అధికారులు కూడా, ఈ క్రీడలకు సంబంధించినటువంటి స్టేడియం అధికారులు కూడా మాకు ఎంతో సహకారాన్ని అందిస్తున్నారు. వాళ్ళకు కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
నమస్కారం.
పదవ రెవెన్యూ క్రీడోత్సవాలు మనకి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరగనున్నాయి. మన రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ పెంచలరెడ్డి గారు చెప్పినట్టు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరపడానికి అవకాశం ఇచ్చి అనుమతులు ఇచ్చిన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన డిఆర్ఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ క్రీడ ఈ క్రీడోత్సవాలు వివిధ దశల్లో జరుగుతాయి. అంటే ఐదు యూనిట్లుగా చెప్పినట్టు ఐదు యూనిట్లు పోటీ పడతాయి. ఈ ఐదు యూనిట్లలో ఏ మండల స్థాయి టీంలు పోటీ పడి గెలిచిన టీంలు జిల్లా స్థాయి జిల్లా స్థాయిలో మరలా పోటీ పడడం జరుగుతుంది. పోటీ పడిన తర్వాత ఫైనల్గా ఎవరు గెలుస్తారో వా వారిని వారు విజేతలుగా నిర్ణయించడం జరుగుతుంది. దీంట్లో అనేక రకాలైన స్పోర్ట్స్ అంటే క్రికెట్తో పాటుగా అథ్లెటిక్స్, అదేవిధంగా ఈ షటిల్, తర్వాత స్విమ్మింగు, క్యారమ్స్ వంటి అనేక ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి. మేము అప్పటికే ఈ సెలక్షన్స్ సంబంధించి ప్రక్రియ మేము మొదలుపెట్టాము, చేస్తున్నాం, లిస్టు కూడా సేకరిస్తున్నాం. ఈరోజు సాయంత్రానికల్లా మేము వివిధ వివిధ క్రీడల్లో పాల్గొని జిల్లా డివిజన్ స్థాయికి ఎన్నికైన వారి అందరి జాబితాలు తయారు చేసుకుంటాం. రేపటి నుంచి కూడా వీరందరికీ కూడా మేము ప్రత్యేకంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రాక్టీస్ ప్రాక్టీస్ సెషన్స్ జరుగుతాయి. ఈ ప్రాక్టీస్ సెషన్స్కి వివిధ డిఎస్డిఓ గారు అంటే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ అయిన మన యతిరాజ్ సార్ గారు వివిధ కోచ్లను కూడా అలకేట్ చేశారు, అలాట్ చేస్తున్నారు. కాబట్టి వారి వారి సారథ్యంలో మా రెవెన్యూ సిబ్బంది అంతా కూడా మొదట ఒక తొమ్మిది రోజుల పాటు ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత ఒక క్రీడా స్ఫూర్తి, మనం గేమ్స్ ఆడడం క్రీడా స్ఫూర్తి, అదేవిధంగా ఆ స్ఫూ ఆ యొక్క క్రీడలో కూడా బాగా ఆడగలగ ఆడిగిన ఆడగలిగినప్పుడే కొంత ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ స్ఫూర్తితో డిఆర్ఓ గారు ప్రత్యేకంగా ఇప్పుడే వచ్చి సారు చూసి అన్నీ చూసి సాయంత్రం ఐదు నుంచి ప్రాక్టీస్ చేయడానికి కూడా అనుమతి ఇచ్చారు. కాబట్టి అందరూ తప్పక మా టీమ్స్ అన్నీ కూడా వస్తారు, వచ్చి ప్రాక్టీస్ చేస్తారు. ప పదకొండు, పన్నెండు, ప పదమూడు తేదీలో జరగబోయే క్రీడలు లెటర్ అండ్ స్పిరిట్లో అంటే పూర్తి స్థాయిలో జరిగి విజయవంతంగా చేయడానికి మా అధ్యక్షుల వారి నేతృత్వంలో మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. నా పేరు కృష్ణప్రసాద్, నేను నెల్లూరు రూరల్ తహసీల్దార్గా ఉన్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.